కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామునే సమీపంలోని ఆలయాలకు చేరుకున్న భక్తులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణలో కార్తీక దీపాలు వెలిగించి భక్తిభావాన్ని చాటుకున్నారు. అర్చకులకు దీపదానం చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలంలోని శ్రీ రామాలయ బ్రహ్మసూత్ర శివాలయం, మార్కండేయ ఆలయం, అచ్చయ్య గుడితో పాటు అన్ని శివాలయాలు తెల్లవారుజాము నుంచే కిటకిటలాడాయి. కార్తీక పౌర్ణమి సందర్భంగా ఆయా ఆలయాల్లో వేద పండితులు శివలింగానికి అభిషేకాలు, అర్చనలు చేసి కార్తీక దీపాలు వెలిగించారు. అనంతరం భక్తులు శివయ్యను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు దేవదాసు గౌడ్, దేవేందర్, కిషన్ రావు, మహిళా భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్తీక పౌర్ణమి చాలా శుభదయమైన రోజు. ఈరోజు భక్తులు ఉదయాత్పురం వచ్చి శివునికి అభిషేకాలు, అలంకరణ చేయడం జరిగింది. అంతేకాకుండా దీపాదానం, ఆయుర ఆరోగ్యాలు మంచిగా ఉండాలని, కుటుంబ సభ్యులందరూ మంచిగా ఉండాలని, విద్య ఐశ్వర్యము అన్ని రకాలుగా మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు దీపాదానం చేస్తూ ఉంటారు. శివునికి ఇష్టమైనటువంటిది దీపం. అందుకే ఈరోజు శివాలయాలన్నీ కూడా దీపాలతో అలంకరణ చేసుకొని ఆ పార్వతీ పరమేశ్వర స్వామికి అనుగ్రహానికి అందరూ కూడా పాత్రలు కావాలని చెప్పేసి మా గంభీరావు ప్రజలందరికీ కూడా ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం.